జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 14వ అధ్యాయము గుణత్రయ విభాగయోగము 17వ శ్లోకము. సత్వాత్ సంజాయతే జ్ఞానం రజసో లోభ ఏవ చ ప్రమాదమోహౌ తమసో భవతో జ్ఞానం ఏవ చ. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ గుణత్రయ విభాగ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జునా, సత్వగుణము వలన ఆత్మస్వరూప జ్ఞానము కలుగుతుంది. రజోగుణము వలన ఫలాల మీద ఆశ కలుగుతుంది, దురాశ కలుగుతుంది. ఇక తమోగుణము వలన చేయకూడనటువంటి పనులను చేయాలనిపిస్తూ ఉంటుంది, విపరీత జ్ఞానము కలుగుతూ ఉంటుంది. ఇక క్రమంగా జ్ఞానము పూర్తిగా నశించిపోతుంది అంటూ శ్రీకృష్ణ భగవానుడు సత్వరజస్తమో గుణముల ఫలములు ఎట్లా ఉంటాయో తెలియచేస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ ఆత్మస్వరూప జ్ఞానము పొంది శ్రీమన్నారాయణుడిని పొందాలి అనే అనుకుంటున్నాము కనుక మనము మనలో సాత్వికమైనటువంటి గుణాన్ని మరింత బాగా సంస్కరించుకునే ప్రయత్నము చేస్తూ శ్రీమన్నారాయణుడిని చేరటమే ఈ జీవితానికి లక్ష్యముగా పెట్టుకొని దానికోసం శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. సత్వాత్ సంజాయతే జ్ఞానం రజసో లోభ ఏవ చ ప్రమాదమోహౌ తమసో భవతో జ్ఞానమేవ చ.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు.
అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా.
Karishye Vachanam Thava.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 8వ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ గజేంద్రమోక్షణ కథను వివరిస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, దైవ ప్రేరితంగా గజేంద్రుడు మొసలి బారిన పడ్డాడు. మహాశక్తివంతమైనటువంటి మొసలి ఆ గజేంద్రుని పాదాలు పట్టుకుంది. గజేంద్రుడు తన బలాన్నంతటిని కూడా చూపిస్తూ ఉన్నాడు. కానీ ప్రయోజనం లేకపోయింది. తథాతురం యూధపతిం కరేణవో వికృష్యమాణం తరసా బలీయసా. అట్లాంటి దీనస్థితిలో ఉన్నటువంటి గజేంద్రుడిని చూసి ఆడ ఏనుగులంతా కూడా దీనంగా ఏడుస్తూ ఉన్నాయి. కానీ ఏ విధమైనటువంటి సహాయము చేయలేకపోతున్నాయి. మొసలికి ఉండేటటువంటి మహాశక్తి వలన ఆ ఆడ ఏనుగులు ఆ గజేంద్రుడిని రక్షించలేకపోతున్నాయి. మొసలి గజేంద్రుడు ఒకరినొకరు లాక్కుంటున్నారు. మొసలిని ఏనుగు నీటి నుండి వెలుపలికి లాగటం ప్రయత్నం చేస్తోంది. మొసలి ఏనుగును నీటి లోపలికి లాగే ప్రయత్నం చేస్తూ ఉంది. ఆ రకంగా అలయక సొలయక వేసట నొలయక కరి మకరి తోడన్ ఉద్దండత రాత్రులు సంధ్యలు దివసంబులు సలిపెంబోరు 1000 సంవత్సరముల్.
ఆ రకంగా కరి దిగుచు మకరి సరసికి కరిదరికిని మకరి దిగుచు, కరిమకరిలు మొసలి గజేంద్రులు ఒక 1000 సంవత్సరాల పాటు పోరాటాన్ని సాగించాయి. ఆ భయంకరమైనటువంటి యుద్ధాన్ని, దీర్ఘమైనటువంటి యుద్ధాన్ని దేవతలంతా చూసి ఆశ్చర్యపడుతున్నారు. ఇక చివరకు తతః గజేంద్రస్య మనోబలౌజసాం కాలేన దీర్ఘేన మహానభూత్ వ్యయః. 1000 సంవత్సరాల పాటు నీళ్లలోనికి లాగబడుతూ ఉండటం వలన, యుద్ధం చేస్తూ ఉండటం వలన గజేంద్రుడి మనోబలము తగ్గింది, దేహబలము కూడా తగ్గింది. కానీ మొసలి బలం పెరుగుతోంది. ఎందుకంటే మొసలి జలనివాసి కనుక, జలములోనే ఉంది కనుక మొసలికి ఉత్సాహం పెరుగుతోంది, శారీరక మానసిక శక్తి కూడా పెరుగుతూనే ఉన్నాయి. ఆ రకంగా విధివశాత్తు మొసలి బారిన పడి బలం తగ్గి ఇక దిక్కులేని స్థితికి చేరుకొని ఇక ఆ ప్రమాదము నుండి తప్పించుకోలేనని తెలిసి గజేంద్రుడు భయపడుతూ ఉన్నాడు. ప్రాణం పోతుందేమోనని భయం కలుగుతోంది గజేంద్రునికి. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 14వ అధ్యాయము 17వ శ్లోకము. సత్వాత్ సంజాయతే జ్ఞానం రజసో లోభ ఏవ చ ప్రమాదమోహౌ తమసః భవతో జ్ఞానమేవ చ. సత్వాత్ సంజాయతే జ్ఞానం రజసో లోభ ఏవ చ ప్రమాదమోహౌ తమసః భవతో జ్ఞానమేవ చ. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.